Welcome to Primary Health Academy Prakasam channel. గత వీడియోలో ఓరల్ హెల్త్ ప్రమోషన్ మాడ్యూల్లో మనం ఎటువంటి ప్రజలకి ఎటువంటి హెల్తీ ప్రాక్టీసెస్ని అలవాటు చేయాలి, వారికి మంచి ఓరల్ హైజీన్ని ఎలాగ అలవాటు చేయాలి, అలాగే సెల్ఫ్ ఓరల్ ఎగ్జామినేషన్ ఎలాగా చేయాలి, అలాగే స్క్రీనింగ్ కూడా చేయమని చెప్పేసి తెలుసుకుందాం. కానీ మీరు ఫీల్డ్ లెవెల్కి కానీ లేదా పేషెంట్స్ మీ యొక్క విలేజ్ హెల్త్ క్లినిక్స్కి వచ్చినప్పుడు కానీ సిహెచ్ఓస్ అయినా ఏఎన్ఎంస్ అయినా స్క్రీనింగ్ ఎలా చేయాలి అంటే ఓరల్ ఎగ్జామినేషన్ ఎలా చేయాలి అని చెప్పేసి చెప్పుకోలేదు. ఈ వీడియోలో oral health examination, general oral health examination ఎలా చేయాలో పూర్తిగా నేర్చుకుందాం. So general oral examination first మీరు పేషెంట్ వచ్చినప్పుడు ఏం చేయాలంటే ఇనీషియల్గా హిస్టరీ తీసుకోవాలి. హిస్టరీ అంటే వాళ్ళకున్నటువంటి ఫస్ట్ ప్రజెంట్ కంప్లైంట్ ఏంటి, వాళ్ళు ఎటువంటి కంప్లైంట్స్ తోటి మీ దగ్గరికి వచ్చారు, లేదా మీరు స్క్రీనింగ్కి వెళ్ళినప్పుడు ఏమన్నా అడగాలి, ఏమన్నా పంటికి సంబంధించిన కంప్లైంట్స్ ఉన్నాయా అని అడగాలి. ఆ తర్వాత ఆ యొక్క ప్రాబ్లం గురించినటువంటి క్లియర్గా డీటెయిల్స్ తీసుకోవాలి. అలాగే పాస్ట్ గతంలో ఏమైనా డెంటల్ సమస్యలు ఏమన్నా ఉన్నాయా, ఏమైనా సర్జరీస్ కూడా ఏమన్నా అయినాయా అని చెప్పేసి మీరు హిస్టరీ తీసుకోవాలి. అంతేకాకుండా వారి యొక్క ఓరల్ హైజీన్కి సంబంధించినటువంటి హ్యాబిట్స్ అనేది హిస్టరీ ఎలా ఉందో కూడా మీరు దాని గురించి హిస్టరీ తీసుకోవాల్సి వస్తుంది. లైక్ మీరు బ్రషింగ్ ఎలా చేస్తున్నారు, రోజుకి ఎన్నిసార్లు చేస్తున్నారు, మౌత్ వాష్ ఎలా మౌత్ వాష్ వాడుతున్నారా, లేకపోతే టూత్ పేస్ట్ ఎలాంటిది వాడుతున్నారు, హెర్బల్ టూత్ పేస్టా లేకపోతే ఫ్లోరైడ్ ఉన్న టూత్ పేస్టా అని చెప్పేసి ఇవన్నీ కూడా మనం క్వశ్చన్స్ వేయాల్సి వస్తుంది. దీన్ని బట్టి మనము అప్పటికే ఒక రిస్క్ అసెస్మెంట్ చేయొచ్చు. దీనికి ఏమన్నా మైల్డ్ రిస్క్లో ఉన్నాడా లేకపోతే మోడరేట్ రిస్క్ ఏమన్నా ఉందా, అంటే వారి యొక్క హైజీన్ ఎలా ఉంది, బాగానే ఉందా, హెల్తీగా ఉందా, లేకపోతే ఏమన్నా రిస్క్ ఫ్యాక్టర్స్ ఏమన్నా ఉన్నాయా. అలాగే వారి యొక్క డైట్ కూడా మనం ఏంటంటే తెలుసుకోవాల్సి వస్తుంది. నేను ఒక ఎగ్జాంపుల్ చెప్పాలి అని అంటే, ఒకవేళ ఒక పర్సన్ మీ దగ్గరికి పంటి నొప్పితో కానివ్వండి లేకపోతే టూత్ సెన్సిటివిటీతో కానివ్వండి వచ్చాడే అనుకోండి, మీరు అప్పుడు ఫస్ట్ రాగానే ఏమడుగుతారు, ఆ ప్రాబ్లం యొక్క డ్యూరేషన్ ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది అనేది మీరు అడుగుతారు. లైక్ ఎన్ని కొన్ని వారాల నుంచి అంటారు, కొంతమంది కొన్ని రోజుల నుంచి అని చెప్తారు. సో అలాగే హిస్టరీ కనుక్కుంటున్నారు కాబట్టి ఫస్ట్ మీరు ఏంటంటే ఎప్పటి నుంచి స్టార్ట్ అయింది అని అడుగుతారు. ఒకవేళ పెయిన్ అనేది సివియారిటీ కూడా కనుక్కోవాల్సి వస్తుంది, మైల్డ్గా ఉందా లేక మోడరేటా సివియరా. అలాగే ట్రిగరింగ్ ఫ్యాక్టర్స్ ఏమన్నా ఉన్నాయా, లైక్ తింటున్నప్పుడు ఫుడ్ తింటున్నప్పుడు ఎక్కువగా వస్తుందా, లేకపోతే ఏమైనా తాగుతున్నప్పుడు ఎక్కువగా వస్తుందా, అంటే ఎటువంటి డ్రింక్స్ తాగుతున్నప్పుడు హాట్గా ఉన్నామా లేకపోతే కోల్డ్ డ్రింక్సా, లేకపోతే స్వీట్స్ తింటున్నప్పుడు పెయిన్ ఎక్కువ అవుతుందా లేకపోతే సెన్సిటివిటీ ఎక్కువ అవుతుందా అని చెప్పేసి పెయిన్ ట్రిగ్గర్స్ కూడా ఏమైనా ఉన్నాయో లేదో కనుక్కోవాలి. అలాగే అంతేకాకుండా ఇంకా స్వెల్లింగ్ ఏమన్నా అంటే ఏమన్నా మీకు గడ్డలుగా తగులుతున్నాయా, లేకపోతే పంటి నుంచి ఏమన్నా అదే చిగురు నుంచి ఏమైనా రక్తం కారుతుందా, లేకపోతే చీము ఇలాంటిది ఏమన్నా కారుతుందా, లేకపోతే వాసన వస్తుందా, ఇవన్నీ ఇలాంటివన్నీ కూడా మనం ఏంటంటే హిస్టరీ తీసుకుంటాం అనమాట. సో ఆ యొక్క కంప్లైంట్ గురించినటువంటి పూర్తిగా హిస్టరీ తీసుకోవాలి. దాని తర్వాత పాస్ట్ డెంటల్ గురించి పాస్ట్ డెంటల్ హిస్టరీ కూడా తీసుకోవాలి. లైక్ ఎలాంటిదంటే వీరి గతంలో ఏమైనా ఇటువంటి డెంటల్ ప్రాబ్లమ్స్ వస్తూ ఉన్నాయా, లేదా గతంలో మీరు ఏమైనా వేటికైనా ట్రీట్మెంట్స్ అనేవి తీసుకోవడం జరిగిందా, సో ఫ్రీక్వెంట్గా అల్సర్స్ ఏమైనా వస్తూ ఉన్నాయా, ఇలాంటివన్నీ కూడా మీరు కనుక్కోవాలి. దాంతోపాటు సిస్టమిక్ డిసీజెస్ కూడా ఏమన్నా ఉన్నాయో లేదో తెలుసుకుంటే మంచిది. లైక్ డయాబెటీస్ కానీ లేదా హార్ట్ డిసీజెస్ కానీ ఏమన్నా ఉన్నాయా అని చెప్పేసి ఒక ఐడియా కోసం తెలుసుకొని ఉంచుకోవటం మంచిది. అవన్నీ తర్వాత వారి యొక్క ఓరల్ హైజీన్ కూడా మీరు వారి యొక్క ఓరల్ హైజీన్ ఎలా ఉందో కూడా మీరు ఒకసారి అసెస్ చేయాలి. ఎటువంటి క్వశ్చన్స్ అడుగుతారు, లైక్ బ్రషింగ్ గురించి అడిగేటప్పుడు రోజుకి ఎన్నిసార్లు చేస్తారు, లేకపోతే మీరు ఎటువంటి బ్రష్ వాడతారు, ఎటువంటి టూత్ పేస్ట్ వాడతారు. మనం గత వీడియోలో చెప్పుకున్నాం కదా, టూత్ పేస్ట్లో ఏముండాలి, ఫ్లోరైడ్ ఉండాలి. కొంతమంది అంటూ ఉంటారు టూత్ పేస్ట్లో ఉప్పు ఉండాలని, ఉప్పు కాదు ఉండాల్సిందమ్మా, ఫ్లోరైడ్ ఉండాలన్నమాట. ఓకే, తర్వాత మౌత్ వాషెస్ ఏమైనా వాడుతున్నారా, ఫ్లాసింగ్ అనేది చేస్తున్నారా. ఫ్లాసింగ్ అంటే మనం గత వీడియోలో చెప్పుకున్నాం ఫ్లాసింగ్ అంటే ఏంటనేది. ఓకే, ఫ్లాసింగ్ చేస్తున్నారా, లేకపోతే టంగ్ క్లీనర్ యూస్ చేస్తున్నారా. ఓకే, ఇంకా వారికి ఏమన్నా బ్యాడ్ హ్యాబిట్స్ లైక్ స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ ఇవంటి ఏమైనా అలవాట్లు ఉన్నాయా, ఇంకా డైట్లో వాళ్ళు షుగర్స్ ఎక్కువ తీసుకుంటున్నారా, కూల్ డ్రింక్స్ ఎక్కువ తాగుతున్నారా, లేకపోతే వక్క ఇలాంటివి ఎక్కువ నవ్వులుతూ ఉన్నారా, ఇవన్నీ కూడా మనము అడగాల్సి వస్తుందన్నమాట. సో ఇవన్నీ కూడా మనం జనరల్ ఎగ్జామినేషన్లో హిస్టరీ టేకింగ్లో భాగంగా మనము ఈ ప్రశ్నలన్నీ అడుగుతూ ఉంటాం. దాని తర్వాత మనం ఏం చేయాలి, ఓరల్ క్యావిటీని ఎగ్జామినేషన్ చేయాలి. సో ఓరల్ క్యావిటీ ఎలా ఎగ్జామినేషన్ చేద్దామో చూద్దాం. Tools required for oral examination. మీకు కనిపిస్తున్నటువంటి ఈ టూల్స్ ఏమైతే ఉన్నాయో ఈ టూల్స్ అన్నీ కూడా మనకి ఓరల్ ఎగ్జామినేషన్కి ఉపయోగపడతాయి. ఒకసారి పేర్లు చదవండి చూద్దాం. Mouth mirror, dental explorer, dental probe, periodontal probe, gloves, torch and face mask అనమాట. ఈ టూల్స్ అన్నీ మీ దగ్గర ఉంటే మంచిదమ్మా. ఒకవేళ ఏమన్నా లేకపోతే అట్లీస్ట్ మౌత్ మిర్రర్ కానీ, at least mouth mirror and dental probe రెండు అయినా ఉండేలాగా మీరు చూసుకోండి. మీరు ఒకవేళ లేకపోతే మీరే కొనుక్కోండి, తర్వాత మీకు వచ్చిన ఫండ్స్ రిలీజ్ అయినప్పుడు వాటిలో మీరు బిల్స్ పెట్టుకోవచ్చు. Okay, so mouth mirror mouth mirror ఎందుకు యూజ్ చేస్తాము, మనకి ఏదైనా హార్డ్లీ రీచ్డ్ ఏరియాస్ ఉంటాయి కదా, లైక్ లాస్ట్ మేము లాస్ట్ మోలార్స్ ఉంటాయి, అవి మనకి అంత ఈజీగా కనిపించవు. సో ఆ లాస్ట్ మోలార్స్ అయినా వాటి వాటి సరౌండింగ్స్లో ఉన్నటువంటి గమ్స్ అయినా చూడాలైనా, లేదా సాఫ్ట్ ప్యాలెట్ కొంచెం చివరకు చూడాల్సి అయినా, వాటి మీద ఉన్న అల్సర్స్ చూడడానికైనా కానీ ఈ యొక్క మౌత్ మిర్రర్ అనేది మనకి చక్కగా యూజ్ అవుతుంది. అలాగే dental explorer, dental probes, dental probe అయినా ఈ రెండు కూడా మనకి మనకు టీత్ సర్ఫేస్ మీద ఇలాగ మనం రన్ చేసినప్పుడు కొన్నిసార్లు లైట్గా ప్రెషర్ అప్లై చేసి చూస్తే పెయిన్ అనేది తెలుస్తూ ఉంటుంది. ఇలాగ ఎందుకు పెయిన్ తెలుస్తుంది అని అంటే ఆ ఏరియాలో పైన ఉన్నటువంటి ఎనామిల్ అనేది డీకే అయిపోయి ఆ డెంటన్ అలా లోపల ఉన్నటువంటి డెంటిన్ ఎక్స్పోజ్ అవుతుంది కాబట్టి మనం కొంచెం ప్రెషర్ అప్లై చేసినా కానీ ఆ ప్లేస్లో మనకి పెయిన్ తెలుస్తూ ఉంటుంది. సో అలాంటప్పుడు మనం ఏంటంటే ఈ టూత్ డికే ఏమన్నా ఉందా, క్యావిటీస్ ఏమన్నా ఫామ్ ఫామ్ అయినాయి అని చెప్పేసి వీటి ద్వారా మనం తెలుసుకోవచ్చు. అలాగే పెరియోడాంటల్ ప్రోబ్ అనేది మనకి ఎందుకు ఉపయోగపడుతుంది? పెరియోడాంటల్ డిసీజెస్ ఏమైనా ఉన్నాయో తెలుసుకోవడానికి ఉపయోగపడుతుంది. లైక్ జింజవైటిస్ కానివ్వండి, పెరియోడాంటైటిస్ కానివ్వండి, ఇలాంటివి ఏమైనా ఉన్నాయో తెలుసుకోవడానికి మనకి ఈ ప్రోబ్ అనేది అవసరం అవుతుంది. ఓకే, నెక్స్ట్, సో ఇవన్నీ కూడా స్టెప్స్ అనమాట. మీరు ఫస్ట్ స్టెప్ ఏం చేయాలి? ఫస్ట్ నుంచి సెవెంత్ స్టెప్ సెవెన్ స్టెప్స్ ఉంటాయి మీరు ఎగ్జామినేషన్ చేసేటప్పుడు. సో ఫస్ట్ స్టెప్ ఏంటంటే మీరు మీరు చెక్ చెక్ చేయాల్సింది లిప్స్ అనమాట. అప్పర్ లిప్స్, లోయర్ లిప్స్ రెండు కూడా చెక్ చేయాలి. సెకండ్ ఏంటి చీక్స్ చూస్తారు. థర్డ్ ఏంటమ్మా గమ్స్ చూస్తారు. ఫోర్త్ ఏంటమ్మా ఫ్లోర్ ఆఫ్ the mouth అనమాట. ఓకేనా, not base of the tongue. Fourth step ఏంటి floor of the mouth. Okay, తర్వాత టంగ్ దగ్గరికి వస్తారు. So base of the tongue చూస్తారు, అలాగే టంగ్ మొత్తం చూడాలి. Okay, first tops top surface చూస్తాం, దాని తర్వాత బేస్ ఆఫ్ the tongue చూస్తాం, ఆ తర్వాత లేటరల్ సైడ్స్ కూడా చూడాల్సి వస్తుంది. నెక్స్ట్ సిక్స్త్ స్టెప్ ఏంటి ప్యాలెట్ అనమాట. గో హార్డ్ ప్యాలెట్, soft palate రెండు చూడాలి. ఫైనల్ స్టెప్ ఏంటి టీత్ వద్దకు రావాలి. సో ఈ స్టెప్స్ అనేవి మీరు ఈ ఈ యొక్క ఆర్డర్లో చెక్ చేసుకుంటే రావాలన్నమాట. ఈ విధంగా ఎగ్జామినేషన్ చేయాలి. First one is examination of lips అనమాట. సో మనం ఇందులో ఏం ఎగ్జామినేషన్ చేయాలి, ఏమైనా అబ్నార్మాలిటీస్ ఏమన్నా చూసుకోవాలి. అబ్నార్మాలిటీస్ తెలియాలి అని అంటే ముందుగా మనకి నార్మల్ తెలియాలన్నమాట. సో నార్మల్గా లిప్స్ ఎలా ఉంటాయని చూసినప్పుడు హెల్దీ లిప్స్ ఎలా ఉండాలని అంటే మంచి పింక్ కలర్లో ఉండాలి, అలాగే మంచి తడిగా ఉండాలి, వెట్గా ఉండాలి, అలాగే షైనీగా కూడా ఉండాలి. సో ఇవి కాకుండా ఏమన్నా అబ్నార్మల్గా కనిపిస్తే మనం వాటిని ఐడెంటిఫై చేయాల్సి వస్తుంది. లైక్ ఎలాంటివి పిగ్మెంటేషన్ ఏమన్నా ఉన్నా, లేకపోతే అల్సర్స్ ఏమన్నా ఉన్నా, క్రస్ట్స్ ఏమన్నా ఫామ్ అయినా, డ్రైనెస్ ఏమన్నా ఉన్నా కానీ ఇవన్నీ కూడా మనం ఏంటంటే అబ్జర్వ్ చేయాల్సి వస్తుంది. ఒకవేళ అల్సర్స్ కానీ ఎలాంటివి ఏమన్నా కనపడితే మనం ఏంటంటే వాటి గురించి హిస్టరీ అడగాలి. లైక్ పెయిన్లెస్ అల్సర్సా లేకపోతే పెయిన్ఫుల్ అల్సర్సా అని చెప్పేసి కనుక్కోవాలి. పెయిన్ఫుల్ అయితే మనము వాటికి ట్రీట్మెంట్ ఇచ్చుకోవచ్చు. లైక్ ఏమైనా బ్యాక్టీరియల్ ఇన్ఫె బ్యాక్టీరియల్ కాజ్ అని ఉండొచ్చు. వైరల్ అయితే మనము యాంటీ యాంటీవైరల్స్ పెట్టుకోవచ్చు. ఫంగల్ అయితే మనం యాంటీ ఫంగల్స్ ఆయింట్మెంట్స్ పెట్టుకోవచ్చు. ఇలా అవన్నీ చేయొచ్చు. ఒకవేళ పెయిన్ లెస్ కనుక అయితే మనం కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ఎందుకనంటే అది మేబీ ఒకవేళ క్యాన్సర్ వల్ల అయి ఉండొచ్చు. క్యాన్సర్ వల్ల వచ్చేటువంటి అల్సర్స్ ఇనిషియల్ స్టేజెస్లో ఎలా ఉంటాయండి, మనం గత వీడియోలో చెప్పుకున్నాం. పెయిన్లెస్ అనమాట, నొప్పి ఉండదు. కాబట్టి పెయిన్ కనుక లేకపోతే మనం చాలా జాగ్రత్త పడాలి. లైక్ అలాగే ఒకవేళ డ్రైనెస్ ఏమన్నా అబ్జర్వ్ చేసాము, ఒకవేళ డ్రైనెస్ ఎక్కువగా ఉంటూ ఉందని అంటే లిప్స్కి మేబీ వాళ్ళకి ఏమన్నా డీహైడ్రేషన్లో ఉండొచ్చు, లేదా వైటమిన్ డెఫిషియన్సీస్ కూడా ఉంటూ ఉండొచ్చు. సో మోస్ట్ కామన్గా మనము అలాంటి వారికి ఎటువంటి ఎటువంటి వైటమిన్స్ మనం ప్రిస్క్రైబ్ చేయాలి? బి కాంప్లెక్స్ ఇస్తూ ఉండాలి, తర్వాత ఐరన్ ఫోలిక్ యాసిడ్ ఇవ్వచ్చు, తర్వాత వైటమిన్ సి, వైటమిన్ డి ఇవన్నీ కూడా మనం వాళ్ళకి సప్లిమెంట్స్ ఇస్తూ ఉండాలి. Okay, right. Next examination of cheeks. ఇక్కడ కూడా హెల్దీ చీక్స్ ఎలా ఉంటాయి చూద్దాం. సో నార్మల్గా inner part should be smooth, moist and shiny and pink in colour. ఇవి కూడా ఎలా ఉండాలంటే హెల్దీగా ఎలా ఉంటాయంటే పింక్ కలర్లో ఉంటాయి, షైనీగా ఉంటాయి, మాయిస్ట్గా ఉంటాయి, అలాగే స్మూత్ సర్ఫేసెస్లో ఉంటాయి. ఒకవేళ ఇవి ఇది ఒకవేళ మీకు ఈ స్మూత్నెస్ లేకపోయినా, లేకపోతే ఇర్రెగ్యులర్ సర్ఫేసెస్ ఏమైనా కనిపించినా, డ్రైనెస్ కనిపించినా, షైనింగ్ తగ్గు తగ్గిపోయి అన్హెల్దీగా మీకు ఏమైనా కనిపిస్తున్నా కానీ ఇమీడియట్గా మీరు కన్స మీరు కొంచెం జాగ్రత్త పడాలన్నమాట. జాగ్రత్త పడి ఇమీడియట్గా వాళ్ళు రిఫర్ చేయటం అనేది చేస్తూ ఉండాలి. Next examination of gums. ఇక్కడ కూడా సేమ్ హెల్దీ గమ్స్ ఎలా ఉంటాయి? పింక్ అండ్ రెగ్యులర్గా ఉంటాయి అనమాట. ఒకవేళ ఇర్రెగ్యులర్ ఇర్రెగ్యులర్ సైజ్ కానివ్వండి, లేకపోతే బ్లీడింగ్ జరగటం కానివ్వండి, ఎక్కువగా రెడ్ అండ్ ఉన్నా కానివ్వండి, మనం ఏంటంటే ఇన్ఫెక్షన్స్ కానీ ఇన్ఫ్లమేషన్స్ కానీ గమనిస్తే ఇమీడియట్గా మనం ఏంటంటే పిహెచ్సిలో డాక్టర్స్కి చూపించుకోవడం, లేదంటే హైయర్ సెంటర్ డెంటిస్ట్కి రిఫర్ చేయడం లాంటివి చేస్తూ ఉండాలి. నెక్స్ట్ ఫోర్త్ స్టెప్ వచ్చేసి floor of the mouth. Examine by asking the patient to touch the roof of the mouth with the tip of his tongue. So నాలుకని అంగిటికి ఆనించమని చెప్పేసి కింద ఫ్లోర్ ఆఫ్ the mouth మొత్తం ఎగ్జామినేషన్ చేయాలి. నార్మల్గా ఎలా ఉంటుంది? No saliva collection in the floor of the mouth. నార్మల్గా హెల్తీగా అయితే ఎలా ఉంటుందంటే ఎటువంటి కలెక్షన్ ఆఫ్ సెలైవా కూడా ఉండదన్నమాట. పూలింగ్ అనేది ఉండదు. పూలింగ్ అంటే ఏంటంటే మనకి సబ్మాండిబ్యులర్ గ్లాండ్స్ ఉంటాయి కదా, ఈ సబ్మాండిబ్యులర్ గ్లాండ్స్ నుంచి వచ్చే డక్ట్ ఏమైతే ఉంటుందో దాని నుంచే కదా మనకి సెలైవా అనేది బయటకు వస్తుంది, నోట్లోకి వస్తుంది. సో ఆ డక్ట్ అనేది ఒకసారి బ్లాక్ అయిపోతుంది, లైక్ స్టోన్స్ వల్ల బ్లాక్ అవ్వచ్చు, లేదా ఇంకా ఏదైనా అబ్స్ట్రక్షన్స్ వల్ల, ఇంకేదైనా కారణాల వల్ల అబ్స్ట్రక్షన్ జరగచ్చు అనమాట. అలాంటి కండిషన్స్లో ఏమవుతుంది, సెలైవా అనేది బయటికి రాకుండా ఆ యొక్క డక్ట్స్లోనే ఉండిపోయి కొంచెం స్వెల్లింగ్లా కనిపిస్తుంది. దాన్నే పూలింగ్ ఆఫ్ సెలైవా అంటారు. సో అటువంటి పూలింగ్ ఆఫ్ సెలైవా ఉందేమో చూసుకోవాలి. అలాంటిది ఉంటే మనం ఇమీడియట్గా రిఫర్ చేసుకోవాలి. పూలింగ్ ఆఫ్ సెలైవా అనేది ఉండకూడదు నార్మల్గా. సో దానికోసం మనం ఏంటంటే ఫ్లోర్ ఆఫ్ మౌత్ అనేది ఎగ్జామినేషన్ చేయాలి. నెక్స్ట్ స్టెప్ ఏంటంటే టంగ్ ఎగ్జామినేషన్. సో ఫస్ట్ మనం ఏంటి టాప్ ఆఫ్ the tongue చేయాలి, తర్వాత లోయర్ సర్ఫేస్, ఆ తర్వాత సైడ్స్ కూడా చేయాలన్నమాట. సో దీనికోసం మనం ఏమేమి చూస్తున్నాం, అల్సర్స్ చూస్తున్నాము, లేకపోతే మాసెస్ ఏమైనా ఉన్నాయో చూడాలి, రెడ్ అండ్ ఏరియాస్ ఏమైనా ఉన్నాయో చూడాలి, అలాగే వైట్ ఏరియాస్ ఏమైనా చూసుకోవాలి. ఓకేనా? ఎందుకనంటే ఈ రెడ్ ఏరియాస్ అయినా వైట్ ఏరియాస్ మనం వీటిని ఏమంటాం, ఎరిథ్రోప్లేకియా, ల్యూకోప్లేకియా అని అంటామని ముందుగానే చెప్పుకున్నాం. సో అలాంటివి ఏమన్నా ప్యాచీ లెషన్స్ ఏమైనా ఉన్నాయో లేదో మనం చూసుకోవాలన్నమాట. ఏమన్నా ఉన్నాయి అని అంటే అది ప్రీ క్యాన్సరస్ కండిషన్స్ కాబట్టి వీళ్ళకి ఫ్యూచర్లో క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది అన్న ముందు ముందుగానే మనం ఏం చేయాలి, వాళ్ళని రిఫర్ చేసుకుంటే డెంటిస్ట్కి లేకపోతే హైయర్ సెంటర్స్కి రిఫర్ చేసుకోవాలి. Okay, next hard palate and soft palate. Sixth sixth step ఏంటి? ప్యాలెట్ ఎగ్జామినేషన్ అనమాట. ఇక్కడ మనం ఏమేం చేయాలి? ఫస్ట్ హార్డ్ ప్యాలెట్ చూస్తాం. ఇది ఎలా ఉంటుందమ్మా? నార్మల్గా హెల్దీది pink and firm and show corrugated pattern in the anterior portion. Okay, ఇక్కడ కూడా హార్డ్ ప్యాలెట్లో కలర్ చేంజెస్ ఏమన్నా ఉన్నాయా? నార్మల్గా హెల్దీగా ఎలా ఉంటుంది? పింక్ కలర్లో ఉంటుంది. సో అలా కాకుండా ఏమైనా పిగ్మెంటేషన్స్ ఏమైనా ఉన్నాయా, లేకపోతే స్వెల్లింగ్స్ ఏమన్నా ఉన్నాయా, అల్సర్స్ ఏమన్నా ఫామ్ అవుతున్నాయా, లేకపోతే క్లెఫ్ట్ ఏమన్నా ఉంటుందా అని చెప్పేసి, క్లెఫ్ట్ అంటే తెలుసు కదా మనం గ్రహణం అంటా ఉన్నాం. సో అలాంటిది ఏమన్నా కనపడుతుందో చూడాలన్నమాట. నెక్స్ట్ సాఫ్ట్ ప్యాలెట్ అంటే back portion of the palate అనమాట. అక్కడ ఏముంటుంది? అల్సర్స్ ఏమన్నా ఉన్నాయా, స్వెల్లింగ్స్ ఏమన్నా చూసుకోవాలి. ఓకే, తర్వాత లాస్ట్ పార్ట్ వచ్చేసి టీత్. లాస్ట్ ఎగ్జామినేషన్ ఏం చేయాలమ్మా? టీత్ ఎగ్జామినేషన్ చేయాలి. సో టీత్ ఎగ్జామినేషన్ చేయాలంటే మనకు ముందుగా అసలుకి మానవుడిలో మన మనిషిలో ఎన్ని టీత్ ఉంటాయి ఏంటి అనేది ఒకసారి చూడండి. నార్మల్గా మనిషికి టూ సెట్స్ ఆఫ్ టీత్ ఉంటాయి. ఫస్ట్ మొదట్లో జ్ఞాన పాలదంతాలనే వస్తాయి. అవి సిక్స్ ఇయర్స్ కల్లా మొత్తం ఊడిపోయి సిక్స్త్ ఇయర్ నుంచి మనకి పర్మనెంట్ టీత్ అనేది రావటం మొదలవుతాయి అన్నమాట. సో ట్వెల్వ్ ఇయర్స్ కల్లా మోస్ట్లీ అన్నీ వచ్చేస్తాయి permanent teeth, except last molars చెప్తే ఆల్మోస్ట్ అన్నీ వచ్చేస్తాయి అనమాట. Okay, total of thirty two permanent teeth in adults. So చూడండి, ఇన్సిజర్స్ ఎయిట్ ఉంటాయి, కెనైన్స్ ఫోర్ ఉంటాయి, ప్రీమోలార్స్ ఎయిట్ ఉంటాయి అండ్ మోలార్స్ ట్వెల్వ్ ఉంటాయి అనమాట. Okay, so different types of teeth మీ అందరికీ వీటి గురించి బాగా ఐడియా ఉంది. ఇన్సిజర్స్ అనేవి మనకి ఫ్రంట్ టీత్ అంటాం. సో పైన నాలుగు, కింద నాలుగు, మొత్తం ఎన్ని ఉంటాయి? ఇవి మొత్తం ఎయిట్ ఉంటాయి. సో వీటి వల్ల యూజ్ ఏంటి? ఫుడ్ని మనం కట్ చేయడానికి ఈజ్ అవుతాయి, అందుకని వీటిల్ని కటింగ్ టీత్ అంటాం అనమాట. నెక్స్ట్ కెనైన్స్. కెనైన్స్ అంటే మొత్తం నాలుగు ఉంటాయి. సో పైన అటు ఇటు ఒకటి, ಮತ್ತೆ మోలార్స్ ఇన్సిజర్స్ పక్కన ఉంటాయి అనమాట. కింద కూడా అటు ఇటు మొత్తం నాలుగు ఉంటాయి అనమాట. సో ఇవి ఏం చేస్తాయనంటే they used for tearing of food అనమాట. అంటే టేరింగ్ టేరింగ్ అంటే లైక్ ఏదన్నా రఫ్ సర్ఫేస్, లైక్ మా ఇప్పుడు మనం పీకుతూ ఉంటాం కదా పళ్ళ మధ్యన పెట్టుకొని ఏదైనా గట్టిగా లాగడానికి, సో అలా పీకడానికి ఉపయోగపడుతుంది టేరింగ్ అనమాట. సో అందుకే వీటిని టేరింగ్ టీత్ అంటాం. ఇన్సిజర్స్ ఏమో కటింగ్ టీత్ అంటే ఈ కెనైన్స్ని టేరింగ్ టీత్ అంటాం. సో మిగిలిన ప్రీమోలార్స్ మోలార్స్ వీటిని ఏమంటాము? గ్రైండింగ్ టీత్ అంటాం. మనకు నమలటానికి బాగా ఉపయోగపడే మెయిన్గా ఇవే కాబట్టి వీటిని గ్రైండింగ్ టీత్ అంటాం. సో ప్రీమోలార్స్ ఎన్ని ఉంటాయని చెప్పుకున్నాం? టోటల్గా ఎయిట్ ఉంటాయి. సో మోలార్స్ ఏమో టోటల్గా ట్వెల్వ్ ఉంటాయి అనమాట. ఓకే.
Eruption of teeth time line. So ఏ టైంలో ఎటువంటి టీత్ వస్తున్నాయి అనేది ఈ యొక్క ఇమేజ్లో ఉంది. సో సిక్స్ సిక్స్ బై బేబీకి సిక్స్ మంత్స్ ఉన్నప్పుడు మొట్టమొదటిగా టూత్ అనేది ఎరప్షన్ జరుగుతుంది. సో వాటిని మనం పాలదంతాలు, మిల్క్ టీత్ అంటాము, ప్రైమరీ టీత్. సో నిదానంగా అవన్నీ కూడా ఒక సిక్స్ ఇయర్స్ వరకు బే బేబీకి యూజ్ అవుతూ ఉంటాయి. ఆ తర్వాత నుంచి మనకి పర్మనెంట్ టీత్ అనేది రావటం మొదలవుతుంది. సో బేబీకి థర్టీ మంత్స్ రాగానే మిల్క్ టీత్ అన్నీ కూడా వచ్చేస్తాయి. లైక్ ట్వంటీ అన్నీ ఇరవై మిల్క్ టీత్ కూడా వచ్చేస్తాయి అనమాట. ఓకే, బేబీకి సిక్స్ ఇయర్స్ రాగానే పాలదంతాలు అనేది ఊడిపోవటం మొదలవుతుంది. అలాగే ఎరప్షన్ ఆఫ్ పర్మనెంట్ టీత్, మీ మన యొక్క పర్మనెంట్ టీత్ కూడా రావటం మొదలవుతూ ఉంటాయి. బేబీకి సిక్స్ ట్వెల్వ్ ఇయర్స్ వచ్చేసరికి పర్మనెంట్ టీత్ అన్నీ కూడా వచ్చేస్తాయి, ఎక్సెప్ట్ థర్డ్ మోలార్స్. ఇంతకు చెప్పుకున్నాం కదా, థర్డ్ మోలార్స్ తప్పితే మిగతా అన్నీ వచ్చేస్తాయి. అంటే ఆల్మోస్ట్ ట్వంటీ ఎయిట్ వరకు అన్నీ కూడా వచ్చేస్తాయి. Parts of teeth. So పా టీత్ ఎగ్జామినేషన్ చేసే ముందు ముందుగా మనం టీత్ యొక్క పార్ట్స్ అనేవి చూసుకుందాం. మనకి నార్మల్గా మనం ఎవరన్నా నవ్వినప్పుడు మనకు కనపడే పళ్ళు అంటాం కదా, అది కేవలం మనకి ఏంటంటే ఆ పార్ట్ని క్రౌన్ అంటాం. మనకు కనిపించే పార్ట్ మాత్రమే క్రౌన్, మనకి కనపడని పార్ట్ కూడా కింద ఉంటుంది, దాన్ని ఏమంటారు? రూట్ అంటారు. ఓకే, ఇవన్నీ మీకు తెలుసు, ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. సో మనకు కనిపించే పార్ట్ని క్రౌన్ అంటాం. సో ఈ క్రౌన్లో మళ్ళీ మనకి ఇక్కడ ఫిగర్లో చూడండి, ఫస్ట్ లేయర్ని ఎనామిల్ అంటాం. అది మనకి హార్డెస్ట్ పార్ట్ అనమాట. ఎంత హార్డ్ అంటే మనకి బోన్ కన్నా కానీ ఇది చాలా హార్డ్గా ఉంటుంది. సో ఎనామిల్ అనేది హార్డెస్ట్ పార్ట్ అనమాట. ఈ ఎనామిల్ ఎప్పుడైనా డ్యామేజ్ అయ్యి డ్యామేజ్ అవడాన్ని మనము టూత్ డీకే అంటాం. ఓకేనా? ఇది కనుక డ్యామేజ్ అయితే కింద ఉన్నటువంటి డెంటిన్ ఏమైతే ఉంటుందో అది కొంచెం సాఫ్ట్గా ఉంటుంది మన కంపేర్ టు ఎనామిల్ అనమాట. డెంటిన్ సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి సో దాని మీద ప్రెస్ చేసిన పెయిన్ వస్తుంది, లేదా ఫుడ్స్ తిన్నా కానీ మనకి సెన్సిటివిటీ ఎక్కువైపోతూ ఉంటుంది. కాబట్టి ఈ ఎనామిల్ అనేది మనం ఏంటంటే జాగ్రత్తగా కాపాడుకుంటూ ఉండాలి. ఓకే, అందుకే ఎక్కువగా హార్డ్గా కూడా బ్రష్ చేయకూడదు, చాలా సాఫ్ట్గా బ్రష్ చేయాలి. బ్రిజిల్స్ కూడా మనకి ఎప్పుడు కూడా స్మూత్గా ఉండే బ్రషెస్ని వాడుకోవాలి. Okay, so the outer most hardest white cover is called enamel. Okay, the inner less hard part and slight yellowish colour dentin. So enamel కింద ఉండే పార్ట్ ఏంటమ్మా? డెంటిన్. ఇవన్నీ కూడా ఫస్ట్ మనం ఏంటంటే మనకు కనిపించే క్రౌన్లో పార్ట్స్ అనమాట. ఓకే, దాని తర్వాత డెంటిన్ కింద ఏముంటుంది? పల్ప్ ఉంటుంది. పల్ప్ అంటే ఇది చాలా స్మూత్గా ఉంటుంది. దీంట్లో ఏముంటాయంటే బ్లడ్ వెజల్స్ అండ్ నర్వ్స్ ఉంటాయి అనమాట. అంటే ఈ బ్లడ్ వెజల్స్లో నుంచే మనకి ఈ డెంటిన్కి కానీ ఎనామిల్కి కానీ కావాల్సిన న్యూట్రిషన్ అంతా కూడా అందుతూనే ఉంటుంది. ఒకవేళ ఈ బ్లడ్ వెజల్స్ కనుక లేకపోతే ఏమవుతుంది? న్యూట్రిషన్ అందదు కాబట్టి బ్లడ్ సప్లై లేకపోతే ఆటోమేటిక్గా పన్ను పుచ్చిపోయి ఊడిపోతుంది అనమాట. ఓకే, స్ట్రక్చర్ని ఇంకా బాగా అర్థం చేసుకోవాలి అని అంటే మనం ఒక కోకోనట్ని మనం ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. మనకి కోకోనట్లో మొత్తం త్రీ లేయర్స్ ఉంటాయి అనుకుంటే, పైన హార్డ్గా ఉండేదాన్ని ఎనామిల్ అనుకోండి, లోపల కొబ్బరి ఏమైతే ఉంటుందో దాన్ని డెంటిన్ అనుకోండి, దాని లోపల ఉన్నటువంటి ఇంకా సాఫ్ట్గా ఉన్నటువంటి వాటర్ ఏమైతే ఉంటుందో దాన్ని మనం పల్ప్ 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 అనుకోవచ్చు. ఓకేనా? సో ఇలా అర్థం చేసుకుంటే మీకు దీని స్ట్రక్చర్ అనేది ఈజీగా అర్థమైపోతుంది. సో ఎనామిల్ అనేది toughest part of the coconut అనమాట, చాలా హార్డ్గా ఉంటుంది. దాని తర్వాత కొబ్బరి అనేది కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి ఎనామిల్ డెంటిన్ కూడా అలానే ఉంటుంది, సో కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. దాని లోపల పల్ప్ అనేది ఇంకా సాఫ్ట్గా ఉంటుంది. దాంట్లో ఏముంటే పల్ప్లో అమ్మ బ్లడ్ వెసల్స్ ఉంటాయి, అలాగే నర్వ్స్ కూడా ఉంటాయి. నర్వ్స్ ఉంటాయి కాబట్టి అక్కడంతా కూడా మనకి పెయిన్ అనేది అక్కడ నుంచి దాని ద్వారా అనేది వెళ్తూ ఉంటుంది, రైట్? సో ఇవన్నీ తెలుసుకున్న తర్వాత ఇప్పుడు మీరు టూత్ ఎగ్జామినేషన్స్కి వెళ్ళాలి. సో ఏం చూడాలి మీరు ఈ టూత్ ఎగ్జామినేషన్ చేస్తున్నప్పుడు ఏం చూడాలి? Tooth decay, first tooth decay ఏమన్నా ఉందో లేదో చూడాలి. టూత్ డికే మనకు ఎలా తెలుస్తుంది? మీ దగ్గర ఉన్నటువంటి ప్రోబ్స్ ఉంటాయి కదా, ఆ ప్రోబ్తో అక్కడ ప్రెస్ చేసినా కానీ, లేదా ఈ విధంగా మన సర్ఫేస్ని మనం టెస్ట్ చేసినా కానీ అక్కడ రఫ్ సర్ఫేస్లో ఉండడం లేదా పెయిన్ రావడం తెలుస్తూ ఉంటే అక్కడ వాళ్ళ టూత్ డికే ఉందని మనం అర్థమైపోవచ్చు. మిస్సింగ్ టీత్ ఉందని చూడండి, ఇక్కడ పళ్ళు ఊడిపోయి ఏమైనా ఉన్నాయా, లేదా పళ్ళు బ్రేక్ అవడం ఇలాంటివి ఏమైనా చూసుకుంటూ ఉండాలి. తర్వాత స్మాల్ పిట్స్ అండ్ ఫిషర్స్. ఈ స్మాల్ పిట్స్ అండ్ ఫిషర్స్ అంటే మీరు మోలార్స్ మోలార్స్ కానీ ప్రీమోలార్స్ కానీ చూస్తున్నప్పుడు మనకి నార్మల్గా పిట్స్ అండ్ ఫిషర్స్ అనేవి ఉంటాయి. చూడండి, ఇక్కడ మీకు ఫిగర్లో కూడా కనపడుతూ ఉంది. ఆ యొక్క చిన్న చిన్న పిట్స్ అండ్ ఫిషర్స్ ఉన్నాయి కదా, కొంచెం లోతుగా, వీటిని మనం పిట్స్ అండ్ ఫిషర్స్ అంటాం. నార్మల్గా ఉంటే ఓకే. ఒకవేళ వాటి యొక్క కలర్ ఏమన్నా లైక్ లైక్ ఇక్కడ డార్క్గా బ్రౌన్ కలర్ రావటం కానీ ఎల్లోయిష్ కలర్ రావటం కానీ ఏమన్నా కనపడుతూ ఉంటే మనం అప్పుడు కొంచెం జాగ్రత్త పడాలన్నమాట. సో వాటిని కూడా మనం అబ్జర్వ్ చేయాలి. ఆ పిట్స్ అండ్ ఫిషర్స్ని కూడా మనం చూసుకుంటూ ఉండాలి ఎలా ఉన్నాయనేది. దాని తర్వాత brown or black discoloration on teeth, ఏమన్నా డిస్కలరేషన్ ఏమన్నా ఉందా, పళ్ళకి ఏమన్నా కలర్ మారటం జరుగుతూ ఉందా అనేది చూస్తూ ఉండాలి. మీకు మనం గత వీడియోలో చెప్పుకున్నాం, సిగరెట్ తాగే వాళ్ళలో నికోటిన్ వల్ల, నికోటిన్ పంటికి అనుకొని పంటికి అతుక్కోవటం వల్ల ఏమవుతుంది, అది ఆక్సిడేషన్ అయిపోయి దాని కలర్ అనేది మారుతూ ఉంటుంది. ఓకే, తర్వాత cavities and the tooth, between cavities కూడా ఏమైనా ఉన్నాయా లేదో అని చెప్పేసి ఎగ్జామినేషన్ చేయాల్సి వస్తుంది. సో మీరు టీత్ ఎగ్జామినేషన్ చేస్తున్నప్పుడు ఈ యొక్క పాయింట్స్ని మీరు అబ్జర్వ్ చేస్తూ ఉండాలి. ఫస్ట్ టూత్ డికే ఉందో చూడండి, తర్వాత మిస్సింగ్ టీత్స్ ఉన్నాయా అబ్జర్వ్ చేయండి, ఇంకా స్మాల్ పిట్స్ అండ్ ఫిషర్స్ ఎలా ఉన్నాయి, హెల్దీగా ఉన్నాయా లేకపోతే అవి ఏమైనా అన్హెల్దీగా ఉన్నాయని చెప్పి చూడండి, డిస్కలరేషన్ ఏమన్నా చూసుకోవాలి, అలాగే క్యావిటీస్ ఏమైనా ఉన్నాయో చూసుకోవాలి, right? So important points to keep in mind. Examination చేసే ముందు మీరు కంపల్సరీగా హ్యాండ్ వాషింగ్ అనేది అలవాటు చేసుకోండి. అలాగే డిస్పోజబుల్ గ్లౌస్ ఎప్పుడు దగ్గరే ఉంచుకోండి. పేషెంట్కి ముందుగానే ఎగ్జామినేషన్ గురించి చెప్పండి, ఇలా చేస్తాను అలా చేస్తున్నాను కాబట్టి మీరు అని చెప్పేసి ప్రొసీజర్ గురించి మొత్తం చెప్పండి ముందుగానే, వాళ్ళు కొంచెం ధైర్యంగా చేయించుకుంటారు. ఆ తర్వాత ముఖ్యంగా ఇన్స్ట్రుమెంట్స్, మీ దగ్గర ఉన్నటువంటి ఇన్స్ట్రుమెంట్స్ని స్టెరిలైజ్ చేసుకుంటూ ఉండండి. ఓకే, అది చాలా ఇంపార్టెంట్. ఒకసారి వాడిన తర్వాత మళ్ళీ వాటిని స్టెరిలైజ్ చేసిన తర్వాతనే పక్కన వారికి వాడాలి. సో మోస్ట్లీ స్టెరిలైజేషన్ చేయాలి అని అంటే పిహెచ్సి లెవెల్లో బెటర్ ఏంటంటే ఆటోక్లేవ్ మీ దగ్గర ఉండదు కాబట్టి అది అది లేకపోతే మీరు బాయిలింగ్ చేసుకోవచ్చు.
విహెచ్సి లెవెల్లో మీరు ఏంటంటే బాయిలింగ్ చేసుకోవచ్చు. లేదా మీరు ఫీల్డ్ లెవెల్లో ఉన్నప్పుడు బాయిలింగ్ అనేది కష్టం కాబట్టి ఏమైనా కెమికల్ డిస్ఇన్ఫెక్టెంట్స్ కనుక ఏమన్నా ఉంటే లైక్ గ్లూటరాల్డిహైడ్ అని, లేకపోతే సెవెంటీ పర్సెంట్ ఆల్కహాల్ అని, ఇలాంటి లేకపోతే క్లోర్హెక్సిడిన్ అని ఇలాంటివి కొన్ని ఉంటాయి అన్నమాట డిస్ డిస్ఇన్ఫెక్టెంట్స్. ఇలాంటి వాటిని యూజ్ చేసుకొని మీరు వాటి వాటిని ఒక ట్వంటీ మినిట్స్ మనం ఒక టెన్ నుంచి ట్వంటీ మినిట్స్ వరకు ఆ యొక్క సొల్యూషన్స్లో మనం అలాగా పెట్టేస్తే ఆటోమేటిక్గా మనం వాటిని డిస్ఇన్ఫెక్షన్ చేసేయచ్చు అనమాట. ఓకే, సో ఇటువంటి పాయింట్స్ని మీరు ఎప్పుడు కూడా మైండ్లో ఉంచుకొని చేస్తూ ఉండండి. రైట్, ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి అమ్మా. మళ్ళీ నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియోస్ కూడా కంపల్సరీగా షేర్ చేస్తూ ఉండండి, ఎందుకనంటే ఇవి కేవలం మీకు మాత్రమే కాదు ప్రజలకు కూడా అందరికీ అర్థమయ్యే విధంగా నిదానంగా చెప్తున్నాను. సో రూరల్ పాపులేషన్ వాళ్ళందరికీ కూడా ఇవన్నీ తెలుసుకుంటూ ఉండాలి, అప్పుడు మాత్రమే వారికి సరైన అవగాహన వస్తూ ఉంటుంది. ప్రజలకి తెలియజేయటమే మన ముఖ్య ఉద్దేశం కాబట్టి మీరు ఈ వీడియోస్ని మీ యొక్క విలేజెస్లో ఉన్నటువంటి పాపులేషన్ అందరికీ కూడా షేర్ చేస్తూ ఉండండి. వారికి కూడా ఈ నోటి నోటి ఆరోగ్యం పట్ల అవగాహనని కూడా తెలియ తెలియజేస్తూ ఉండండి. ఓకే, ఏమైనా డౌట్స్ ఉంటే కింద కామెంట్ సెక్షన్లో అడగండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. Thank you.